ఒక చిన్న గ్రామంలో ఒక తెలివైన రైతు ఉండేవాడు. అతని పేరు రాఘవ. తోటలో కూరగాయలు పండించేవాడు. ఒకరోజు పొలం దుబ్బలోకి తొంగి చూశాడు. అక్కడ అతనికి ఒక మెరిసే చెంబు కనపడింది. అది ఒక సాధారణ చెంబు కాదు, అది మాయా చెంబు. ఆ చెంబును రాఘవ ఇంటికి తీసుకొని వెళ్తాడు. ఇంటికి తీసుకొని వెళ్ళిన తర్వాత అనుకోకుండా అందులో ఒక టమాటో వేస్తాడు. టమాటో వేయగా అవి రెండు అయ్యాయి. ఆశ్చర్యం వేసింది. వెంటనే అతడు మిగతా కూరగాయలు కూడా వేసి పరీక్షించాడు. అది వేస్తే, ఏది వేస్తే అది రెట్టింపు అవుతుంది. ఈ రహస్యం ఎవరికి చెప్పకుండా రాఘవ ప్రతిరోజు చెంబులో పండ్లు, కూరగాయలు వేస్తూ రెట్టింపు చేసేవాడు. కొన్ని రోజుల్లోనే అతని జీవితం మారిపోయింది. సంపన్నుడయ్యాడు. ఒకరోజు అతని పక్కింటి మోహన్ అనే వ్యక్తి ఈ విషయంలో అనుమానం పెట్టుకుని రాఘవను గమనించసాగాడు. ప్రతిరోజు గమనిస్తున్న పక్కింటి మోహన్ చివరకు మాయా చెంబు సంగతి తెలుసుకున్నాడు. రాత్రి రాఘవ గాఢ నిద్రలో ఉండగా ఆ చెంబు దొంగిలిస్తాడు పక్కింటి మోహన్. మరో రోజు ఉదయం మోహన్ ఆ చెంబులో తన ఆభరణాలు వేస్తాడు. అవి కూడా రెట్టింపు అయ్యాయి. మోహన్ ఆశలో కళ్ళ ముందు ఆ చెంబులో ఏం వేస్తే అది విస్తుపోయాడు. చివరికి ఆశ ఎక్కువై తనకు తానే చెంబులోకి దూకుతాడు. ఆ తర్వాత ఎవరు మోహన్ని చూడలేదు. ఆ మాయా చెంబు తిరిగి స్థానంలోకి మాయమైపోతుంది. మళ్ళీ యథావిధిగా అదే పొలంలోకి చేరిపోతుంది మాయా చెంబు. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలతో కలుద్దాం.